అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అమ్మా, పంచదార మర్చిపోయావా?
మర్చిపోలేదురా, అయిపోయింది.
సాయంత్రం సరుకులు కూడా తెస్తానమ్మా.
ఏం పెట్టి తెస్తావురా గుడ్డి నాయలా? నా మాత్రలు అయిపోయి రెండు రోజులైంది, సుట్టు ముక్కలు అయిపోయి రెండు గంటలైంది. తెచ్చావా? నడుమిరిగి మంచాన పట్టం మూలన మిమ్మల్ని దేవురించాల్సిన కర్మ అట్టింది నాకు. అసలు నడుమిరక్క ముందు నా లెవెలేంట్రా? నీసు లేకుండా ముద్ద, మందు లేకుండా నిద్ర ఉండేవా? గుడ్డి నా కొడుకు, నువ్వు నా కడుపును పుట్టావు, నాకు దరిద్రం చుట్టుకుంది.
ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలు?
ఆ చేతనాడే పెద్ద కలెక్టర్ పని. ఎళ్ళి ఆరతి పట్టి సాగనంప కొడుకుని ఎద్దవనాయాలు.
చాలు చాలు ఊరుకో.
ఇలా
ఇంకా మొదలెట్లేదేంటా అనుకున్నాను, ఇప్పుడు సంతోషంగా ఉంది. అమ్మా వెళ్ళొస్తాను. వాసంతి వెళ్ళొస్తాను. నాగమ్మా, నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది. కాకపోతే బండ పగలటమో బట్టలు చెరగటమో తప్పదు.
పోరా పిచ్చి సన్నాసి, నాతో వేళాకోళం ఆడందే నువ్వు ఉండలేవు.
అవును, ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు, ఏంటి విషయం?
పట్నం నుంచి అప్పలనాయుడు గారు వస్తున్నారు.
బాబుగారు వస్తున్నారా?
హాయ్, ఎప్పుడు వస్తున్నారో తెలీదు.
ఎప్పుడు వస్తున్నారు?
మేత్రి దుప్పట్లు రగ్గులు ఉతకమని తెచ్చిచ్చాడు.
బాబుగారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే.
అట్టాగే.
లక్ష్మి వచ్చావా? ఏంటి ఇంత ఆలస్యమైంది? ఓ గుడికెళ్ళావా? ఏమని మొక్కున్నా దేవుణ్ణి? నాకు కళ్ళు రావాలనా, మన పెళ్ళవ్వాలనా? రెండూనా? మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా?
ఏ అవునులే, అలా మొక్కోపోవడమే మంచిది. నీకు మాటలొస్తే నన్ను చేసుకో కదా. దర్జాగా సూటు బూటు వేసుకుని ఏ పట్నం వండో చేసుకుంటావు. ఏ మెల్లగా మెల్లగా, ఎందుకంత కోపం? నేను అన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడంటే గంతకు తగ్గ బొంతలాగా ఇద్దరం సరిపోయాం. దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు. నాకు నోరిచ్చాడు, నీకు కళ్ళిచ్చాడు.
ఎరా లక్ష్మి కోపంగా ఉంది ఏమన్నా అన్నావా?
ఓ కిట్టయ్యా,
ఆ నేను వెంటనే పెళ్లి చేసుకోవాలా? ఎరా దీన్ని వేరే ఎవరన్నా పెళ్లి చేసుకోమన్నావా?
నీకే గనక మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావన్నానంతే.
ఒరేయ్, నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నెంత ఇష్టపడుతుందో అర్థమయ్యేదిరా. నువ్వు ఇలా అనేవాడు కాదు.
లక్ష్మి, ఊరికినే అన్నాను, ఏమనుకోకే.
సర్లే, ఇంతకీ ఎక్కడికి? తొర్రేటి రాజు గారింటి పెళ్ళికేనా?
పెళ్లి మధ్యాహ్నం కదా, బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తాలే.
సర్లే, బస్సు వచ్చే టైం అయింది, తొందరగా వెళ్ళు.
వెంకటాపురం దిగే వెళ్ళారు రండి. రండమ్మా, దిగండి దిగండి. ఎక్కడమ్మా మీరు ఎక్కండి, ముందుకెళ్ళిపోండి. Right right, hold on hold on. నువ్వు రైల్లో వెళ్ళావేమనుకున్నా సీను.
డ్రైవర్కి దారి చూపించాల్సింది నేనే కదా. రై రై,
ఏంటి ఈరోజు ఆలస్యమైంది?
మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురుపోయి లేటుగా కూసింది, అందుకే ఆలస్యం.
ఎవరన్నా సీట్ ఇవ్వండి అయ్యా.
వద్దు, నేను నిలబడే ఉంటాను. అయినా సీటు దొరకలేదని బాధపడడానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా?
ఇదిగో సీను తీసుకో.
ఓ కళ్ళజోడా,
అవును, నీకోసం తిరునాళ్ళ తీసుకొచ్చాను.
గుర్తుంచుకుని మరీ తెచ్చావే. ఎలా ఉన్నాను?
నీకేరా, సినిమా హీరోల్ని తలదన్నేలా ఉన్నావు. కడియపులంక దిగే వాళ్ళు ఉన్నారా? హోల్డ్ ఆన్. రండమ్మా, ఎక్క ఎక్క ముందుకెళ్ళిపో.
ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి.
ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు. వీడి మొహానికి కళ్ళజోడు ఒకటి.
ఏంటి ఏమైంది?
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఒకటే వెకిలి నవ్వు వెకిలి చూపు.
చాలే ఊరుకోవమ్మా, అతను గుడ్డివాడు, అతను ఎలా చూస్తాడు? అతన్ని పట్టుకుని నువ్వు ఇలా.
పోనీలే, నా గురించి తెలియదుగా. కళ్ళజోడు పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నావు, కానీ నన్నే తంతారనుకోలేదు. ఇది నాకు వద్దు.
పర్వాలేదు పెట్టుకో.
పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తన్నులు తినాలో. నువ్వే తీసుకో.
ఏమిట్రా నంది, రోడ్లు ఇలా ఉన్నాయి?
మీరు వస్తున్నారని పందిరి వేయించారు, రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి?
శృతి తప్పుతున్నావు నంది.
గురువుగారు రండి రండి.
ఏమిటయ్యా ఈ రోడ్లు? గురువుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలీదు? ఎలా ఉంది స్వామి శృతి?
బాగుంది. అబ్బా నంది నోటితో పలకవలసిన సప్తస్వరాలు నడువులో పలుకుతున్నాయేమిట్రా?
స్వామి, తమరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి.
లెస్స బలికి దీర్ఘాయుష్మాన్.
నమస్కారం గురువుగారు.
ఎందుకు మొహాట పడతావు? నమస్కరించు. మొహాటం ఎక్కువ వెధవకి. పాలల్లో ఏం కలిపావు?
పాలు మరి చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి.
ఆ ఇంకేం కలిపావు?
పంచదార కలిపానండి.
అక్కడే తప్పు చేశావు నువ్వు.
ఏమయ్యా, గురువుగారు తింటున్నప్పుడు వడియం, తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలీదా నీకు?
వెళ్ళు వెళ్ళు, తీసుకురా
వెళ్ళు తీసుకురా పో.
గురువు గారు మీరు రండి సార్.
నేను ముందే చెప్తున్నాను, నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరూ లేవటానికి వీల్లేదు.
ఎవరికైనా అర్జెంట్ అయితే
వెధవ వెధవ రండి. మూర్ఖుడా, ఇది కాఫీయా కషాయమా?
మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు.
అంటే పంచదార బాగుందంటే పైసలు కూడా కల్పిస్తావా? నంది, వీడు శృతి తప్పుతున్నాడు, సంగతి చూసుకో.
స్వామి, నేను చూసుకుంటాను స్వామి, నువ్వు పదవా.
పీకాడు.
ఒకటి చెప్పాయా?
నూటొక్కటి, అందులో వంద క్యాన్సెల్. ఏండి ఓ దోశ పార్సల్ అండి. నూటొక్క దోశ, అందులో ఒకటి క్యాన్సెల్.
వంద వేసేమంటారా?
నీ బొంద. ఒరే ఎదవా, నువ్వు ఏదో రోజు నా గొప్ప ముంచెట్టున్నావు.
స్లిప్ అయిందండి. నూటొక్క దోశ, అందులో వంద క్యాన్సెల్.
ఓకే.
రాసిను, జాగ్రత్త, మెల్లగా జాగ్రత్త వెళ్ళరా. నువ్వు రామ్మా, ఎక్కు పైకి ఎక్కు, లోపలికి వెళ్ళిపో.
ఎవరు?
ఇవి ఉంచండి.
నేను గుడ్డివాడినే కానీ ముష్టివాడిని కాదు. అయినా మీకు తెలియకనే కదా కొట్టారు. నాకెటు చూసినా ఒకటే, అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి.
ఒరే ఎదవా, సీన్ వచ్చాడు, ఇల్లు తీసుకురా.
సీను రా వెళ్దాం.
ఓ పకీరా?
ఆ మనమే.
ఒకటి చెప్పండి.
నూటొకటి, అందులో వంద క్యాన్సిల్. ఈ ఎదవలా ఒకటి నాకు వచ్చినేంటి? రే ఒకటి ఇరవై. రామసీనురా.
కూర్చో.
ఏటి క్రికెటా? మనోళ్ళు బానే ఆడుతున్నారా?
ఏంటి ఆడేది? ఆస్ట్రేలియా వాళ్ళైతే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు. మనోళ్ళు ఆడుతున్నారు. బాల్ ఆడడం, పెప్సీ తాగటం, బాల్ ఆడడం, పెప్సీ తాగటం, పీతల్లా తాగుతున్నారు అంతే.
ఓ అదా, అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా.
ఓ
సీను టీ పట్టారా గాడిద?
మర్యాద మర్యాద.
ఓహో, హై క్లాస్ గాడిద గారు, ఓ మంచి వేడి వేడి టీ పట్టురామా.
మన దగ్గర మంచి ఎక్కడుంది, అంతా వేడే గాని.
చెప్పింది చేయరా ఎదవా.
టీ వద్దులే బాబాయ్, రాజుగారింట్లో పెళ్లికి పాడమని పిలిచారు, అక్కడ ఎలాగూ తాగాలిగా.
అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్కోలో పట్టుకురా సీను, ఇక్కడ చెత్తట్టి తాగలేక సస్తున్నాను.
నిన్ను చంపుతారా ఎదవా ఎదవాని.
అబ్బా తగిలేసింది. రాజుగారింట్లో పాడడానికి ఎవరో పెద్ద ఆయన వచ్చాడు సీను.
అబ్బే లేదే, నన్నే పాడమని పిలిచారు.
నా రిక్షాలోనే రాజుగారింట్లో దింపొచ్చా.
ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా, గండి పడిందనమాట. ఏం చేస్తాం.
ఏంటి సీను ఇంకా ఎక్కడే ఉన్నావు? పెళ్లి టైం అవుతుంది పదా.
పెళ్ళో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా.
ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు, నువ్వు మనసుతో పడతావు. అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్ళిళ్ళెట్ అవుతాయిరా. వెళ్ళరా.
సరే వెళ్ళొస్తా బాబాయ్.
ఎల్లెల్లు, భోజనాల టైంకి నేను వస్తాలే. గురుగారు నా మాటని మీరు కూడా రావచ్చు కదా. నాలుగైదు కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్ళో తినొచ్చు. ఎప్పుడు ఈ కూడా తింటారంటారు.
ఒరేయ్ నిన్ను నిన్ను వదిలే, దీంతో కొట్టానంటే నాకే బొక్క. చావరా.
మన మాట ఎందుకంటారు మీరు?
ఏమండి రాజుగారు, ఏమిటి ఇంకా ఆలస్యం? ఈ కచేరీ అయిపోతే నాకు గణపవరంలో గండబేరడం, గుడివాడలో గజారోహణం, అది నెక్స్ట్ మంత్ నా ఫూల్.
కాకినాడలో కనకాభిషేకం. ఓహో,
ఓ పది నిమిషాలు ఆగితే.
ఏమిటి ఎందుకు పది నిమిషాలు? రాహుకాలమా?
మా సీనుగాడు వస్తాడు.
సీనుగాడా? వాడెవడు? వాడేమన్నా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి?
మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి. వాడు పాటలు పాడతాడు.
<laughs> పాటలు పాడతాడా? తాను సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా? <laughs> హిమాలయ పర్వతం అంతటి వాడిని నన్ను ఎదురుగా పెట్టుకుని ఫ్రిజ్ కోసం చూస్తున్నట్టుంది.
అడుగో రానే వచ్చాడు.
ఆ ఈ గుడ్డివాడు పాటలు పాడతాడా?
పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి.
నోర్మోయ్, గొంతు బాగుంది కదా అని గాడిద కోయిలవుతుందా?
పోన్లే అన్నా, పెద్ద ఆయన, ఆయన్నే పాడమను.
వీడెవడో గుడ్డి తెలివైన వాడు.
కాదు, తెలివైన గుడ్డివాడు.
నోర్మోయ్, ఏమిట్రా శృతి పెంచుతున్నావు?
మన ఊరు వచ్చి మనోడిని తిడుతుంటే సూత్త ఊరుకుంటారేటండి రాజుగారు?
రే, మనమా ఆడపెళ్లి వాళ్ళం, అతనా మగపెళ్లి వాళ్ళ తరఫున వచ్చాడు. మనకు సీను పాడటం కావాలి అంతే కదా.
హాయ్.
అది నేను చూసుకుంటా గానీ నువ్వు వెళ్ళి పని చూసుకోపో.
బాబు, శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నాను గాని సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీ నుంచే తెలుసుకున్నాను బాబు. నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా.
ఎరా పెళ్ళి పాట పాడొస్తున్నావా?
అవునన్నయ్య.
రాజుగారు డబ్బులు ఇచ్చారా?
అన్యా అన్యా వద్దన్యా అన్యా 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 వద్దన్యా అన్యా అన్యా వద్దన్యా అన్యా అన్యా ఇంట్లో సరుకులు కొనాలన్యా, డబ్బులు ఇచ్చే అన్యా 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 ఇంట్లో సరుకులు కొనాలన్యా అన్యా అన్యా నాన్నకు మందులు కొనాలన్యా, నన్ను కొట్టినా పర్వాలేదన్యా, కానీ నీ డబ్బులు ఇచ్చే అన్యా అన్యా
ఏయ్ ఈ ఏటకు చాలు.
రేయ్
అన్యా అన్యా డబ్బులు ఇచ్చే అన్యా అన్యా సరుకులు కొనాలన్యా అన్యా.
రేయ్ వదలరా, ఆగరా, ఆగరా అంటే ఆగో, ఆగరా చంద్రం, ఆగో.
చూడు బాబా,
వాడు కష్టపడి సంపాదించిన డబ్బులు లాక్కోవడానికి సిగ్గులేదురా. దున్నపోతులా ఉన్నావు. కుటుంబాన్ని పోషించాల్సిన పోయి కళ్ళు లేని వాడు సొమ్ము లాక్కుంటావురా.
ఈ నీతి కబుర్లన్నీ గుళ్ళో చెప్పు, లేకపోతే అడ్డ మీద రాసి నీ హోటల్లో పెట్టుకో. అంతేగాని అడ్డం వచ్చావంటే అడ్డంగా నరికేస్తా.
నరికెందుకు డబ్బిచ్చిపో. ఊరుకోరా, ఊరుకో. వాడు ఎదవరా, ఎదవ తెలుసు కదా.
అమ్మా, అన్నయ్య వచ్చాడు. అన్నయ్య జాగ్రత్త. అన్నయ్య జాకెట్ తెచ్చావా? పర్వాలేదులే, తెస్తావని అనుకున్నాను. హై, తెచ్చావా? మా మంచి అన్నయ్య. అమ్మా చూసావా ఎంత బాగుందో? దీన్ని ఇప్పుడే కుట్టడానికి ఇచ్చేస్తాను.
రేపు ఉదయం వెళ్ళొచ్చు కదమ్మా.
ఇప్పుడే.
అది తోడుకునేదాకా నిద్రపోదరా. సామాన్లు తెచ్చావా అయ్యా?
ఇదిగో అమ్మా, డబ్బులు సరిపోలేదు, నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను.
ఈ దెబ్బేంటి?
కింద పడ్డానమ్మా.
చూసుకుని నడవచ్చు కదరా.
నేనా? ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా.
అలాగే. ఇదిగో
నా సుట్లయి
చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే, ముందా మందు తీసుకో.
ఏంటే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా? టాటోలు చేస్తాను మీ ఇద్దరిది ఏమనుకుంటున్నారు? తైలం తెచ్చాట తైలం, నా తొక్కలో తైలం.
అయ్యో, పగలగొట్టేశారా?
అవునురా, పగలగొట్టాను. అయితే ఏంటి, కొడతావా? కొట్టు, కొట్రా.
నడుమెరిగి మంచాన పడ్డాను కదా, పెద్దానికి మీ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడుతున్నాను కదా.
అది కాదు నాన్న, అది అ- అప్పు చేసి తెచ్చాను.
ఏంటి అప్పు చేసి తెచ్చావా?
అప్పెందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా?
ఏం జరిగింది?
వీడు చెప్పలేదా?
లేదే.
గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు.
బాబాయ్
నువ్వుండరా, తోడబుట్టినోడంట, తాగుబోతే అదవా. వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తనుగుపోయాడు. పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు.
చంద్రం అలా చేశాడా?
బుద్ధులెక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దాని పెద్ద కొడుకు కదూ. ఎవరికో కడుంబండి నడుము నిరగొట్టి మంచంలో పడుకోబెట్టారు. కానీ వాడిని అలా వదలరు. ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు. అరే, బయట వాళ్లే వీడి మీద జాలి పడుతున్నారు. మీరు వాడి మీద జాలి చూపించకపోయినా పర్వాలేదు, కనీసం మనిషిగా చూడండి.
ఎక్కువైంది రైడ్కి.
ఇది బాగా ఎక్కేసింది.
ఆట నేను కొట్టాను కదరా.
నువ్వు కొట్టావులారా బాబు, కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి. పేకలో ముందు కొట్టినోడిగా డబ్బులు ఇస్తారు. ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నావు.
దాందేముంది, పాకల ముక్క పడితే కుక్క అయినా గెలిచుద్ది.
అది
నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే. వెళ్ళి సొక్కా శాప మొక్క అట్రా.
ఉల్లిపాయలు నిమ్మ చెక్కలు వద్దే.
మంచి పని అవి కూడా పంపించు.
పంపిస్తాను రా. ఊరుకుంటే బిల్లు కట్టడం కూడా మర్చిపోతావు నువ్వు.
అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్, అది మర్చిపోతాను కదా డైలీ తాగుతున్నాను.
మూడేళ్ళ నుంచి తాగుతున్నావు, ఒక్కసారన్నా బిల్లు కట్టావా? సిగ్గుందా నీకు?
సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం? వద్దు, సీరియస్ అవ్వద్దు. మా అత్త డబ్బులు కానీ ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్.
మరి నాకేం ఇస్తావు? నాకు
ఫీల్ అవ్వక అదే ఇస్తానులే.
సాలే ఆపు. పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే ఇస్తాను కట్నం లాగానే ఇస్తానని. ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కాయలు కొట్టుకోవాలి. ఇంకా చూడు, మర్యాదగా బిల్లు కట్టు, లేదా శాప్ ముక్క కళ్ళు సుక్క నిమ్మ చెక్క కాదు కదా, కనీసం ఉల్లి తొక్క కూడా
కుదరదంటే కుదరదు.
మల్లు, ఇవాళ నుంచి వీడికి మనకి సెల్లు.
సీరియసా?
నీకు నాకు జోకులంటే అప్పటికేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు.
అదే నీ ఫీలింగ్. ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతానులే, కాళ్ళు పంపించా.
సంత.
నిన్ననేం లాభం రా, మా అత్తగారిని మాంగారిని అనాలి. నా నోటికాడ కళ్ళు లాగేస్తారు వాళ్ళు. చెప్తాను.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా?
Yes, it's amazing. ఇంత బాగుంటుంది అనుకోలేదు.
అందుకే కదా మిమ్మల్ని మా ఊరు తీసుకొచ్చింది. నాకు అసలు ఈ ఊరు వదిలిపెట్టుకోవాలంటే నచ్చదు. కానీ పార్టీ బిజినెస్ వల్ల పది సంవత్సరాల నుంచి సిటీలో ఉన్నా. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి ఈ గోదావరిని, పచ్చటి పొలాల్ని, అమాయకపు ప్రజల్ని చూడకుండా ఉంటే నాకు తృప్తిగా ఉండదు. ఇదిగోండి, అదే మా గెస్ట్ హౌస్. నమస్కారం. నమస్కారం. జాగ్రత్త రా, తీసుకో.
ఏం నాగమ్మా, ఏంటి విశేషాలు?
మా కట్టాలు తీర్చే దేవుళ్ళు మీరు వచ్చేసారు కదయ్యా, అంతకంటే విశేషాలు ఏముంటాయి?
ఈయన మన కేంద్ర మంత్రి భాస్కర్ రాజు గారు ఉన్నారుగా, ఆయన అబ్బాయి మనోహర్ అని, ఈవిడ అతని భార్య దివ్య గారు. వీళ్ళు కొన్నాళ్ళు మన ఊళ్ళోనే ఉంటారు. వాళ్ళకి కావాల్సింది దగ్గరుండి చూసుకోవాలి. ఏంటే రండి. అయ్యా మేడం.
ఏంటి మీరు ఇక్కడ కిరీటం లేని మహారాజు అనుకుంటా?
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమాయకులండి, మంచి మనసున్న వాళ్ళు.
వాళ్ళకి మీరే దేవుళ్ళు అంతే కదా?
అట్టా ఏం లేదండి, వాళ్ళ కష్ట సుఖాలు నేను చూసుకుంటాను. వాళ్ళు నన్ను ఎంతో అభిమానంగా, అరే ఆ సామాన్ తీసుకెళ్ళి ఆ రూమ్ లో పెట్టు. వెళ్ళు.
ఆ రూమ్ లో ఏసీ ఉందా?
ఆ రూమే కాదు, ఈ ఊరు ఊరే సెంట్రల్ ఏసీ. ఫ్యాన్ కూడా అవసరం లేదు. కిటికీ తెరిస్తే గోదావరి నుంచి చల్లటి గాలి వస్తుంది. Just feel comfortable. ఇది మీ సొంత ఇల్లు అనుకోండి.
మరి ఫుడ్ సంగతి ఏంటి?
ఫుడ్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ భవానీ అని మంచి వంట అమ్మాయి ఉంది. ఆవిడ వంట తిన్నారంటే జీవితంలో మర్చిపోరు.
ఓకే, మేము స్నానం చేసి వస్తాం.
Relax relax. ఏ కొండయ్య, ఇట్రా, సామాన్లను పెట్టేసావా?
పెట్టేసాను.
ఇదిగో చూడు, నువ్వు వెళ్ళి ఆ భవానీ నేను రమ్మన్నాను చెప్పు.
ఆమె ఒంట్లో బాగలేదు, రాకపోవచ్చయ్యా.
మరి ఎలాగయ్యా? వీళ్ళు నాకు చాలా కావాల్సిన వాళ్ళయ్యా. జనరల్ గా బయటకు రారు. నేను స్వయంగా రమ్మన్నాను కాబట్టి వచ్చారు. వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. నువ్వు వెళ్ళి నేను చెప్పానని చెప్పు. వెళ్ళు.
అలాగేనయ్యా.
అమ్మా, నాలో ఇంకా పసితనం పోలేదే, అప్పుడే నాకు పెళ్లి ఏంటి అన్నాను. పెళ్లి చేసుకుంటే పసితనం పోద్రా అంది. పసితనం పోద్దు కదా అని చేసుకున్నాను. మీరు పెళ్లికి స్కూటర్ కొనిస్తా అన్నారని ఇంట్లో పెట్రోల్ గ్రీజు కొనుక్కుని పెట్టుకున్నాను. పెళ్లికి కొనిస్తా అన్నయ్య కొనివ్వలేదు. ఓకే, కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపులప్పుడు కట్నం ఇస్తా అన్నారు కదా, అది కూడా ఇవ్వలేదు. మీరు ఎలాగా నాకేమెవరని అర్థమైపోయింది. అందుకే నేనే మీకు ఒకటి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. మీ అమ్మాయిని ఉంచుకోండి. ఏం మాట్లాడరే? నేను అల్లుండి అనుకుంటున్నారా, అడగాలి అనుకుంటున్నారా? ఏమంటే మాంగారు మాట్లాడండి.
నేనేం మాట్లాడినా, ఈ ఇంట్లో పెత్తనం అంతా ఆడిదే. నేను ఇక్కడ కుక్కతో సమానం.
మీ సమాన హక్కుల గురించి ఇక్కడ ఎవడో మాట్లాడుకోవట్లేదు. నా కట్టం డబ్బులు నాకు ఇప్పించమంటున్నాను.
బావా, డబ్బులుంటే ఇవ్వకుండా దాచుకుంటావా? ఎందుకు ఆడపిల్లని ఏడిపిస్తావు?
అయ్యి బాబోయ్, నేను దాన్ని ఏడిపిస్తున్నానా? మీరే మమ్మల్ని ఏడిపిస్తున్నారు. మీరు నిజంగా దాని క్షేమం కోరేవాళ్ళే అయితే మా పాతిక వేలు ఎప్పుడో మా మొహాన్ని కొట్టేవాళ్ళు.
తప్పకుండా ఇస్తాం బాబు. ఆడు దానికోసమేగా రాత్రి పగళ్ళు కష్టపడేది.
ఏంటి డప్పు కొట్టి పాటలు పాడటమా? ఇలా అయితే తెల్లారినట్టే.
లోన్ డబ్బులు రాగానే తెచ్చిస్తాను బావా.
లోనా? బ్యాంక్ అన్నా మీ ఓనా? చిన్నప్పటి నుంచి వింటున్నాం.
ఇక్కడ ఎవరు ఊరికే కూర్చోరా, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం.
మీరు ప్రయత్నం చేస్తే ఎవడిస్తాడో? ఎవడన్నా రికమెండేషన్ చేస్తే ఇస్తాడు. ఇదంతా నాకు అనవసరం అండి. నేను మీ అమ్మాయిని వదిలేస్తున్నాను.
అనకు బాబు, ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు.
మీ గురించి నలుగురే అనుకుంటున్నారు, నా గురించి బయట నలభై మంది అనుకుంటున్నారు. అక్కడ కిల్లి కొట్టాడు, సారా కొట్టాడు, పతి పని మళ్ళీ ఎదవా, ఈడు కట్నం కూడా తెచ్చుకోలేని సవట అనుకుంటున్నారు. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
ఈసారి మాట తేడా రాదు. బ్యాంక్ మేనేజర్ కాళ్ళు పట్టుకునైనా.
మీ బావ వెళ్ళిపోయాడు.
నువ్వు ఎవరు కాళ్ళు పట్టుకోనక్కర్లేదు సీను. అప్పలనాయుడు గారు వచ్చారు. ఆయన ఒక్క మాట అడిగితే చాలు, ఆ డబ్బులు మొత్తం తొందరగా వచ్చి ఏర్పాటు చేస్తారు.
ఆయన చెప్తే పాతిక వేలు లోన్ ఇస్తారా?
ఓరి పిచ్చోడా, ఆయన చెప్తే పాతిక వేలేంట్రా, పాతిక లక్షలు ఇస్తారు.
అయితే వెంటనే వెళ్ళి ఆయన కలుద్దాం.
ఈసారి ఆయన స్నేహితులతో వచ్చారు. వంట చేయడానికి భవానం ముందు తీసురమ్మన్నారు.
అయ్యో, నాకు ఒంట్లో బాగోలేదే.